Udayavani టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
Sairam hospital and I V F centre ప్రముఖ వైద్యులు డాక్టర్ సి సతీష్ కుమార్ రెడ్డి గారు, యూరాలజిస్ట్, ఆండ్రాలజిస్ట్, లాప్రోస్కోపిక్ సర్జన్ మరియు డాక్టర్ కె లలిత షిర్డీసా గర్భకోశ మరియు ఇన్ఫెర్టిలిటీ అండ్ ఐవీఎఫ్ స్పెషలిస్ట్ గార్ల ఆధ్వర్యంలో మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఆగస్టు పద్దెనిమిదవ తేదీ నుండి ఆగస్టు ఇరవై రెండవ తేదీ వరకు ఉచిత ఓపీ కన్సల్టేషన్, అన్ని ల్యాబ్ టెస్టులపై యాభై శాతం డిస్కౌంట్ మరియు ఐవీఎఫ్ కోసం ఎన్రోల్ చేసుకున్న దంపతులకు ఇరవై శాతం డిస్కౌంట్ కలదు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. Sairam hospital and I V F centre, Sriharinagar, seventh line, Muthyalapalem, Nellore.
Deepak E N T care గత ఐదు సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ ఒకటవ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కు దూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, ఒకటవ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number eight six three double nine four eight six nine three.
పేద మహిళకు ఆర్థిక చేయూత. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రవాస భారతీయులు పాలవలస వెంకట సాయి కృష్ణ పూర్ణచంద్రరావు, మీనా దంపతుల ఆర్థిక సౌజన్యంతో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న ఈదూరు సుజాత వెంకటరమణయ్య కుటుంబానికి జాతీయ వినియోగదారుల హక్కుల కమిషన్ రాష్ట్ర కార్యదర్శి దామా విజయ్ కుమార్, సంస్థ ప్రతినిధి దీవి అనంతబాబుల చేతుల మీదుగా ఐదు వేల ఐదు వందల రొక్కం, కూరగాయలను అందించారు. ఈ సందర్భంగా దామా విజయ్ కుమార్ మాట్లాడుతూ వాకాడు వెంకటరెడ్డిపల్లి పాలెంలో నివసిస్తున్న ఈదూరు సుజాత నిండు గర్భిణీ అని, ఇంటి యజమాని వెంకటరమణయ్యకు గత ఐదు మాసాల క్రితం కారు యాక్సిడెంటులో తుంటి ఎముక శస్త్రచికిత్స జరిగి ఎటువంటి సంపాదన లేని సందర్భంలో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న విషయాలను ఏఎన్ఎం కొండమ్మ, ఆశా వర్కర్ మణెమ్మల ద్వారా విషయాలను తెలుసుకొని దాతలకు తెలియజేయగా వెంటనే పెద్ద మనసుతో ఆర్థిక సహాయం అందించినందుకు దాతలకు, సంస్థ ప్రతినిధులకు హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు. సంస్థ ప్రతినిధి డివి అనంతబాబు మాట్లాడుతూ మిత్రులు వెంకటేష్, కస్తూరయ్యలు సుజాత కుటుంబానికి ఆర్థిక ఇబ్బందులను తెలియజేసి సహాయాన్ని కోరారని, వెంటనే దాతలు స్పందించారని వారికి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో పువ్వాడ వెంకట చలపతి శర్మ, కొండమ్మ, మణెమ్మ తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళడానికి ఛార్జీలు కూడా లేవు అనే పరిస్థితిని నిన్న తెలియజేయడం జరిగింది. ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి మా వెంకటేషు జాతీయ వినియోగదారుల హక్కుల సంఘ కమిషన్ రాష్ట్ర నాయకులైనటువంటి దామా విజయ్ కుమార్ గారితో మాతో సంప్రదించగా మేము ప్రవాస భారతీయులైనటువంటి పాలవలస వెంకట సాయికృష్ణ పూర్ణచంద్రరావు గారు, మీనా దంపతుల్ని మేము విషయం తెలియజేశాం. ఖచ్చితంగా పద్దెనిమిది నిమిషాల సమయంలో వారు పెద్ద మనసు చేసుకుని వారి కుమార్తె కుమారుడు అశ్రిత్ అముక్తుల పేరు మీద ఒక ఐదు వేల రూపాయలు వారికి ఇవ్వండి, ప్రస్తుతానికి మేము చేస్తామని చెప్పారు. ఈ విధమైనటువంటి వదాన్యతకు మారు రూపమైనటువంటి దాతలకు హృదయపూర్వక నమస్సులు తెలియజేస్తున్నాం. అలాగే పువ్వాడ వెంకట చలపతిరావు గారు విశ్వనాథపుర అగ్రహారం వారు కూడా ఇతోధికంగా ఈరోజు ఆమెకు ఈదూరు సుజాతకు వారి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అలానే మునుగా చెప్పడం ఇచ్చినటువంటి ఈ కొద్ది దాతృత్వం వారికి పూర్తిగా ఉపయోగపడకపోయినా ఉడతా భక్తిగా ఉడత సాయం లాగానే ఉపయోగపడుతుంది. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇబ్బందుల్లో ఉన్నటువంటి మనుషులను ఆదుకోవడం మానవ ధర్మం. ఎవరైనా ఆదుకుంటారని, వారికి దాతృత్వంతో సహాయం చేస్తారని మేము మరీ మరీ కోరుతూ ఉన్నాం. ఈ సందర్భంగా ఏఎన్ఎం కొండమ్మ గారికి, ఆశా వర్కర్ మనమ్మ గారికి మరియు మా మిత్రులైనటువంటి వెంకటేషు, కస్తూరయ్యలకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ విషయాన్ని తెలియ తెలియజేసి మాకు తద్వారా వారికి ఆ సహా సహాయాన్ని అందించడానికి, అలానే మా వెన్నంటి ఉండి మేము ఎప్పుడు ఏ చిన్న అవసరం ఉన్నా కూడా మా జాతీయ వినియోగదారుల హక్కుల కమిషన్ రాష్ట్ర నాయకులైనటువంటి దామా విజయ్ కుమార్ కూడా మాకు బాగా సహాయంగా ఉంటున్నారు. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తున్నాం. అలానే మునుముందు దాతల దాతృత్వంతో మరిన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి మా సంస్థ మా సంస్థ ప్రతినిధులు అందరం సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. నమస్కారం.